ఖమ్మం నగర శివారు వెలుగుమట్ల రెవెన్యూ పరిధిలోని పేదల గుడిసెల తొలగింపు తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఇరు వర్గాలు పరస్పరం ఒకరిపై ఒకరు దాడి చేసుకోవడంతో గాయాలయ్యాయి. భూదానోద్యమ భూమిలో గత కొన్నేళ్లుగా పేదలు గుడిసెలు వేసుకుని జీవిస్తున్నారు. కొన్ని గుడిసెలు పక్కన ఉన్న తన ప్రైవేటు భూమిలో వేశారని ఓ స్థిరాస్తి వ్యాపారి హైకోర్టుకు వెళ్లారు. తనకు అనుకూలంగా ఇంజెక్షన్ ఆర్డర్ వచ్చిందని చెబుతూ పోలీసుల సాయం కోరాడు. పోలీసులు మరికొంతమంది ప్రైవేటు వ్యక్తులు గుడిసెలు ఖాళీ చేసేందుకు వెళ్లారు. తాము భూదానోద్యమ భూమిలోనే గుడిసెలు వేసుకున్నామని, ప్రైవేటు భూమిలో గుడిసెలు వేయలేదని పేదలు అడ్డుకున్నారు. తీర్పు వచ్చేంత వరకు గడువు ఇవ్వాలని పోలీసులకు విజ్ఞప్తి చేశారు. ఈ క్రమంలో ప్రైవేటు వ్యక్తులు గుడిసెలు తొలగించేందుకు ప్రయత్నించారు. దీంతో ఆగ్రహం చెందిన గుడిసెవాసులు వ్యాపారి మనుషులపై దాడులు చేశారు. ప్రైవేటు వ్యక్తులు సైతం రాళ్లు రువ్వారు. దీంతో ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడంతో కొంతమందికి గాయాలయ్యాయి. ఇంతలో పోలీసులు కలగజేసుకుని వారిని శాంతింపజేశారు. గుడిసెలు తొలగింపు ఆగింది.